యథేచ్ఛగా నకిలీ మద్యం తయారు చేస్తా, ఆ నకిలీ మద్యం తయారు చేయడంలో టీడీపీకి సంబంధించినటువంటి నాయకుల ప్రత్యక్ష పాత్ర ఉంది అని చెప్పి ఆధారాలతో సహా రుజువైన తర్వాత ఒక పక్క ప్రజల ప్రాణాలతో చెలగాటమాడడం, ఒక పక్క వేల కోట్ల రూపాయల దోపిడీకి పాల్పడడం. అంటే మీ అక్రమ సంపాదన కోసం అక్రమ మద్యాన్ని ప్రవేశపెట్టి పేదల ప్రజలతో చెలగాటమాడేటువంటి హక్కు ఈ ప్రభుత్వానికి ఎవరిచ్చారనేటువంటిది ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాం. ఎందుకంటే ఎక్కడంటే అక్కడ ఒక కుటీర పరిశ్రమలాగా నకిలీ ఈ ఫ్యాక్టరీలు ఏర్పాటు చేసి మొత్తం ప్రజలకు సంబంధించినటువంటి ప్రాణాలు హరించేస్తున్నా దాన్ని పట్టించుకోకుండా ప్రజలు ఒక పక్క చనిపోతున్నా, కుటుంబాలు గోడుగోడుమంటున్నా, ఈరోజు మా కోట్లాది రూపాయల సంపాదనే మాకు ముఖ్యం అన్నట్టుగా ఈ మాఫియా వ్యవహరిస్తున్నటువంటి తీరు అత్యంత దారుణమైనటువంటి పరిస్థితి. అయితే ఇది ఎక్కడో జరగలేదు, మారుమూల ప్రాంతంలోనో ఎక్కడో జరగలేదు, సాక్షాత్తు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు జిల్లాలో జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తాడు? ఎక్కడ చీమ చిటుక్కుమన్నా ఆంధ్ర రాష్ట్రం వదిలేయండి, ఈ భారతదేశంలో ఎక్కడ చీమ చిటుక్కుమన్నా సరే నా చెవిలో వినిపిస్తుంది అని చెప్పి చెప్తాడు. అంత టెక్నాలజీ ఉన్నటువంటి వాడు, అంత విజనరీ ఉన్నటువంటి వాడు, అంత అనుభవం ఉన్నటువంటి వాడు సొంత జిల్లాలో చిత్తూరు జిల్లాలో తంబళ్లపల్లి నియోజకవర్గం మొలకలపల్లి దగ్గర మొలకల చెరువులో ఈ దారుణమైనటువంటి మాఫియా బరి తెగించి అక్కడ మొత్తం అనేక రకాలైనటువంటి మద్యాల, నకిలీ మద్యాలు తయారు చేస్తుంటే ఏమాత్రం పట్టించుకోకుండా ఈరోజు ఆ భాగవతం బయటపడిన తర్వాత దీనిని ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ఈరోజు ఒకసారి చూస్తే మొదట తంబళ్లపల్లిలో ఒక ఫ్యాక్టరీ బయటపడింది, నకిలీ ఫ్యాక్టరీ. ఆ తర్వాత చూస్తే బెజవాడలో కొన్ని దగ్గరలా వాళ్ళ రైడ్లలో ఎక్సైజ్ శాఖకు సంబంధించినటువంటి రైడ్లు వెలుగు చూశాయి. వీటన్నిటిని ఒకసారి పేర్చి చూస్తే ఈ మాఫియా ఎంత విస్తరించింది, రాష్ట్ర వ్యాప్తంగా విస్తరించడంతో పాటు పొరుగున ఉన్నటువంటి రాష్ట్రాల్లో కూడా ఏ విధంగా వ్యాప్తి చెందింది అనేటువంటిది ఈరోజు మనం చూస్తే సరిపోతుంది. సరే, ఆలోచన చేద్దాం. మద్యానికి సంబంధించి ఏదో దొంగతనంగా తీసుకొచ్చి అమ్మింది కాదు. అక్కడ ఉన్నటువంటి మొలకల చెరువులో ఉన్నటువంటి ఫ్యాక్టరీలో దానికి కావాల్సినటువంటి ముడి సరుకులు సేకరించాలి, వాటికి కావాల్సినటువంటి బాటిళ్ళను తయారు చేయించాలి, వాటికి కావాల్సినటువంటి ఏదైతే ఆ స్టిక్కర్స్ ఉంటాయో ఆ బాటిల్కి సంబంధించినటువంటి ఈ బ్రాండ్ అనేటువంటి స్టిక్కర్ ఉండాలి, వాటికి బాటిల్ సీల్డ్, ఇవన్నీ కూడా వేసిన తర్వాత అచ్చు అసలు బాటిల్లలాగా మార్కెట్లోకి విడుదల చేశారు. అయితే ఇంత బాహాటంగా, ఇంత బహిరంగంగా దీనికి సంబంధించినటువంటి ముడిసరుకు ఏ విధంగా తెచ్చుకోగలిగారు, ఏ విధంగా నకిలీ బాటిల్ని తయారు చేసుకోగలిగారు, ఏ విధంగా నకిలీకి సంబంధించినటువంటి ఆ స్టిక్కర్లు ఏదైతే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి ఆ లేబుల్స్ని తయారు చేసుకోగలిగారు, ఏ విధంగా వాటికి సీల్డ్ అసలు బాటిల్కి వేసినట్టుగానే సీల్డ్ వేయగలిగారు అనేటువంటిది చూస్తే దీంట్లో ప్రభుత్వ పెద్దల పాత్ర స్పష్టంగా ఉంది అనేటువంటిది ప్రతి ఒక్కడికి అర్థమయ్యేటువంటి పరిస్థితి. ఇవన్నీ ఒకసారి చూస్తే కాకలు తీరినటువంటి మాఫియా ముఠాలు మాత్రమే, సాధారణమైనటువంటివి చేయలేవు ఈ పనులు. కాకలు తీరి ఎంతో అనుభవం ఉన్నటువంటి ఆ ముఠాలు, మద్యం మాఫియా ముఠాలు మాత్రమే ఇటువంటి కార్యక్రమాలు చేయగలవు తప్ప మామూలుగా ఉండేటువంటి వ్యక్తులు మామూలుగా జరిగేటువంటి సంఘటనలో ఇంత పెద్ద స్థాయిలో అంత దారుణంగా ప్రజల ప్రాణాలతో చెలగాటమాడేటువంటి విధంగా ఈరోజు ఎవరు కూడా కార్యక్రమాలు నిర్వహించలేరు. అయితే వీటిల్లో పకడ్బందీగా ఇటువంటి వాటిని అమలు చేయడంలో తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు ఆరితేరున్నారు కాబట్టే ఆ ఆరితేరినటువంటి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తుల ద్వారానే ఈరోజు ఇవన్నీ చేయగలిగారు. కాబట్టి నేను ప్రజలందరూ కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేసేది, ఈరోజు మీరు మద్యాన్ని తాగే అలవాటు ఉన్నటువంటి వాళ్ళు కాస్త జాగ్రత్తగా వ్యవహరించండి. లివర్ ఉండదు, కిడ్నీలు ఉండవు, ఆరోగ్యం ఉండదు, కుటుంబ సభ్యులకు దూరం అవుతారు, ఇబ్బంది పడతారు. కాబట్టి ప్రతి బాటిల్ని పరిశీలించి తీసుకోవాల్సినటువంటి పరిస్థితి. 4 బాటిళ్లలో ఒక మద్యం నకిలీ మద్యం ఉంది, ఇప్పటికే వస్తున్నాయి బయటికి. ఎక్కడో పట్టుకున్నటువంటి వాటిని మాత్రం ఆపుతున్నారు, దొరికిన వాడు దొంగ, దొరకని వాడు దొరలాగా వ్యవహరిస్తున్నారు తప్ప దీన్ని నిర్మూలించాలనేటువంటి ఆలోచన ప్రభుత్వానికి కనిపించడం లేదు. కాబట్టి ఇప్పటికైనా మద్యం అలవాటు ఉండేటువంటి వాళ్ళు, మద్యం ప్రియులు ఎవరన్నా ఉంటే మీ ప్రాణాలను పణంగా పెట్టద్దు. జాగ్రత్తగా చూచి అసలు ఈ మద్యం బాటిల్లో నకిలీవా అసలు అని చెప్పి తేల్చుకున్న తర్వాత తీసుకోకపోతే ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు వచ్చేటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు చూస్తే నువ్వు చెప్పినటువంటి ఆ కట్టా సురేందర్ నాయుడు అనేటువంటి వ్యక్తి ఓ డబుల్ మర్డర్లో ముద్దాయి, జైల్లో ఉంటే 2016-17 మధ్య ఈ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన తెలుగుదేశం పాలనలోనే ఆయనకి పెరుగు ఆయన ఇచ్చి జీవిత శిక్ష పడి ఉంటే చంద్రబాబు నాయుడు గారు క్షమాభిక్ష పెట్టి ఆయన తీసుకొచ్చి ఈరోజు ఈ పనులన్నీ చేయించేటువంటి పరిస్థితి ఏర్పడింది. నిజంగా చంద్రబాబు నాయుడికి చిత్తశుద్ధి ఉంటే తనకు సంబంధించినటువంటి మనుషుల పాత్ర లేదు, తమ పాత్ర లేదు అనుకుంటే, అదేవిధంగా ఇది పూర్తిగా ప్రభుత్వం బాధ్యతతో వ్యవహరించింది అయినా జరిగింది అనేటువంటిది నువ్వు చెప్పదలుచుకుంటే, నీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే సిబిఐ విచారణకు నీవు సిద్ధమా? సిబిఐ విచారణ ఎందుకు వేయించలేదు? ప్రతి దాని మీద ఎగిరెగిరి పడేటువంటి నువ్వు సిబిఐ విచారణ కోరి దీని మీద జరిగినటువంటి వాస్తవాలు ఎక్కడెక్కడ జరుగుతున్నాయి, ఈ రాష్ట్రంలో ఇంకా ఎక్కడ జరుగుతున్నాయి, వీటన్నిటి మీద కూడా సమగ్రమైనటువంటి దర్యాప్తు జరిపించి, నీకు ఒకవేళ చేత కాకపోతే, నువ్వు రిపోర్ట్ తెప్పించుకోలేకపోతే, నీకు ఏదైనా తప్పుడు రిపోర్ట్లు ఇస్తే వాటి మీద నువ్వు సమగ్ర విచారణ జరిపి నిజాలు నిగ్గు తేల్చాలి అంటే నీ ప్రభుత్వం ఆధీనంలో ఉండేటువంటి పోలీసు పక్షపాతంగా వ్యవహరించి కక్ష సాధింపులకు పనిచేసేటువంటి పోలీసు వల్ల కాదు.
సిబిఐ విచారణ కోరండి. సిబిఐ విచారణ ద్వారా ఈరోజు ఈ లిక్కర్ దందాకి ఎవరు పాల్పడ్డారు, దీని వెనక ఎవరున్నారు, సూత్రధారులు ఎవరు, పాత్రధారులు ఎవరు, అన్నీ బయటపడాలి అంటే సిబిఐ విచారణకి మీరు సిద్ధమా? కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన సిబిఐ విచారణ జరిపించాలి అని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.